సినిమాలో ఏంటి క్యారెక్టర్ ఆహా సినిమాలో క్యారెక్టర్ ఏంటి అంటే సీనియర్ని అంటే జూనియర్ సినిమాలో సీనియర్ క్యారెక్టర్ అనమాట సూపర్ ఒక్కసారి మీ చిన్నతనానికి వెళ్దామా మీ చిన్నతనంలో మీరు చేసిన చిలిపి పని ఏమైనా చెప్తారా మాతో ఏంటి అమ్మో ఎక్కువగా డాన్సులు చేసేదాన్ని స్కూల్లో అందరికంటే నేనే ఫస్ట్ అలా అయితే ఒక్కసారి వైరల్ వయ్యారి ప్లే చేయండి ఒక్కసారి వైరల్ వయ్యారికి మీ పేరు

నడుము నడుము ఒక్క సైడ్కి వెళ్తుంది రేపటికి జాగ్రత్త నడుము ఒక సైడ్కి వెళ్తుంది రేపటికి జాగ్రత్త మళ్ళీ ఇటు సైడ్ కూడా చేసేస్తే బెటర్ ఓకే సూపర్ అండి థ్యాంక్ యూ గట్టిగా ఒకసారి గారికి చెప్పట్లు అంటే వైరల్ ఏ మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది మనకు అర్థమవుతుంది అంటే స్టెప్ యాజ్ ఇస్ గా కాకపోయినా ఇక్కడ ఒక సెన్సేషనల్ స్టెప్ని క్రియేట్ చేసినటువంటి బామగారు నిజంగా సూపర్ మేము ఇంటి సైడ్కి వస్తున్నాము ఆర్ ఆల్ రెడీ జూనియర్స్ సీనియర్స్ సీనియర్స్ అండ్ జూనియర్స్ ఇందాక మనం సీనియర్స్తో మాట్లాడడం కాబట్టి జూనియర్స్ దగ్గరికి వెళ్దాం ఒకసారి జూ